తన ముందే నిర్జీవంగా పడి ఉన్న రిషుని చూసి వసు ఏడుస్తూ ఉంటుంది. రిషబ్ గారు లేవండి, ప్లీజ్ దయచేసి లేవండి, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, నువ్వు నా కోసం లేవాలి రిషు, రిషు, రిషబ్ గారు అంటూ నేలపై పడి ఉన్న రిషు శరీరాన్ని ఊపుతుంది. అయినా సరే రిషు కదలడు. అలా తన ముందు నిర్జీవంగా పడి ఉన్న రిషుని చూసి తన పరిస్థితి ఇంకా ఇంకా దీనావస్థలోకి వెళ్ళిపోతుంది వసుకి. రిషబ్ గారు అంటూ ఒక్కసారిగా తన డీప్ స్లీప్ నుంచి లేచి అరుస్తుంది. మొత్తం వణుకుతూ ఉంటుంది, గట్టిగా ఊపిరి తీసుకుంటూ ఉంటుంది, ఒళ్ళంతా చెమటలు పట్టేస్తాయి. అది ఒక పీడకల అని తనకు అర్థమవుతుంది అనుకుని వాటర్ కోసం పక్కకు చూస్తుంది. వాటర్ తాగి వెంటనే రిషబ్ గారు ఎలా ఉండుంటారు అని టైం చూస్తుంది. 2 అవుతుంది. వెంటనే ఫోన్ తీసుకుని అజయ్కి కాల్ చేద్దామని కాల్ బటన్ ప్రెస్ చేయబోతూ ఆగిపోతుంది. పాపం తను నిద్రపోయి ఉంటారు, తను ఎందుకు డిస్టర్బ్ చేయడం ఈ టైంలో అనుకుంటుంది. కానీ పడుకుందామని మళ్ళీ బెడ్ పైన పడుకుండేసరికి మళ్ళీ అదే కళ్ళ ముందరకు వచ్చేస్తుంది. కళ్ళు మూసుకునేసరికి తన వల్ల కాదు. వెంటనే బెడ్ పైన నుండి లేచి ఇంకా రెస్ట్లెస్గా తన రూమ్లోనే అటు ఇటు తిరుగుతూ భయం భయంగా ఆ పీడకల గురించి ఆలోచిస్తూ ఉండిపోతుంది. ఇంకోవైపు రిషు ఏమో అజయ్కి తన సమస్య చెప్తూ ఉంటాడు. రిషు తను ప్రేమిస్తున్న అమ్మాయికి మ్యారేజ్ అయిపోయిందని చెప్పగానే Ajay షాక్తో సైలెంట్గా రిషు వైపే చూస్తాడు. తను అస్సలు ఎక్స్పెక్ట్ చేయడు ఆ అమ్మాయికి మ్యారేజ్ అయిపోయి ఉంటుందని. కొన్ని సెకండ్స్ షాక్లో అలాగే సైలెంట్గా ఉండి తను కూడా నిన్ను ప్రేమిస్తుందా అని రిషుని అడుగుతాడు Ajay. రిషుకి ఏం చెప్పాలో తెలియదు. Ajay తన వైపు చూస్తుంటే అలాగే Ajay కళ్ళలోకి చూస్తూ ఉండిపోతాడు. కానీ తన బ్రెయిన్లో మాత్రం వసు మాటలే గుర్తొస్తూ ఉంటాయి. తను కూడా తన్ని ప్రేమిస్తున్నాను అని కన్ఫెస్ చేస్తుంది కదా తను, I mean హాస్పిటల్లో బెడ్ పైన ఉన్నప్పుడు తన మాటలే గుర్తొస్తూ ఉంటాయి. I love you, I love you Rishabh గారు లేవండి అంటూ అరుస్తూ ఉంటుంది కదా హాస్పిటల్ బెడ్ మీద ఉన్నప్పుడు. సో అవన్నీ గుర్తొచ్చేసి తన కళ్ళల్లో నీళ్ళు తిరుగుతాయి. అది కాదు Ajay, తను నన్ను ప్రేమిస్తుందో లేదో దాని అవసరం ఏముంది, ఇక్కడ విషయం ఏంటంటే తనకు ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది, నేను తన్ని ఎలా ప్రేమించగలను, ఆ ప్రేమ నేరం, అది పాపం, తప్పు, నేను తన్ని ప్రేమించకూడదు అంటూ కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి అజయ్తో చెప్తూ ఉన్నప్పుడు. తన ఫ్రెండ్ ఎంత బాధపడుతున్నాడో అజయ్కి రీషు కళ్ళల్లో తెలుస్తుంది. తన బాధను చూసి తనకు కూడా చాలా బాధగా అనిపిస్తుంది. ఇన్నాళ్ళు రీషు బాధ ఏంటో తనకు తెలియదు, కానీ ఇప్పుడు ఆ బాధ ఏంటో తనకి అర్థమైంది. రీషు, ప్రేమ ఎప్పుడూ తప్పు కాదు, అది మన ఆలోచనలో ఉంది. ఆ అమ్మాయి కూడా నిన్ను ప్రేమిస్తే మీరిద్దరూ కలిసి ఉండాలి, తను నీ దగ్గరికి రావాలి రీషు అంటూ తన షోల్డర్ పైన చేయేసి షేక్ చేస్తాడు. నాకెందుకో నిన్ను కోల్పోతున్నట్టు అనిపిస్తుంది, నువ్వు ఇంతకు ముందు రీషులా లేవు, నాకు మళ్ళీ తిరిగి నువ్వు హ్యాపీగా కేర్లెస్గా ఉన్న రీషు నాకు తిరిగి కావాలి, పాత రిషి నాకు తిరిగి కావాలి, దానికోసం నేను ఏదైనా చేయగలను అంటూ Ajay తన కళ్ళల్లోంచి కాలుతున్న కన్నీళ్ళను తుడుచుకుంటాడు. అయితే నీకు తిరిగి పాత రిషు కావాలంటే నాకు ఒక హెల్ప్ చేస్తావా? ఏదైనా చేస్తాను రిషు, చెప్పు. నువ్వు ఈ విషయాన్ని ఇంకటితో ఆపే Ajay. నువ్వు నా పరిస్థితులను చక్కబెట్టడానికి ఎంతైతే ట్రై చేస్తావో అంతే వేగంగా నేను నీకు దూరం అయిపోతాను. చేతులు ఎత్తి జోడిస్తున్నాను Ajay, ఈరోజు నేను నీకు చెప్పిన విషయాల్ని ఇక్కడే మర్చిపో. అలాగే నేను కూడా తనని మర్చిపోవడానికి నాకు సహాయం చెయ్యి అంటూ రిషు చేతులు జోడించి అభ్యర్థిస్తాడు. Ajay అది చూసి షాక్ అవుతాడు. తప్పకుండా తప్పకుండా రిషు, నేను నీకు సహాయం చేస్తాను. నువ్వు ముందుకు వెళ్ళడానికి నీ నిర్ణయానికి నేను తోడుగా ఉంటాను. ఎప్పుడూ నేను నీకు తోడుగా ఉంటాను. నాకు నీ ఆనందం కావాలి అంతే అని Ajay రిషుని కౌగులించుకుంటాడు. నన్ను క్షమించు Ajay, నా సంతోషం కోసం నిన్ను బాధపెట్టలేను. నా సంతోషం ఎలా అయితే ముఖ్యమో అదేవిధంగా నీ సంతోషం కూడా నాకు ముఖ్యం. నేను నిన్ను బాధ పెట్టలేను. నీ భార్యను ప్రేమిస్తున్నానని చెప్పి నిన్ను బాధ పెట్టలేను. అది నిన్ను మన స్నేహాన్ని నాశనం చేస్తుంది. నువ్వు సంతోషంగా నాకు వసుని ఇచ్చేస్తావు, కానీ లోపల నిన్నది చంపేస్తుంది. మన స్నేహం అక్కడితోనే ఎండ్ అయిపోతుంది. నీలాంటి స్నేహితుడిని కోల్పోకూడదు. ప్రేమ స్నేహమా అంటే నేను ప్రేమ కంటే స్నేహాన్ని ఎంచుకుంటాను. నాకు నువ్వే ముఖ్యం అని మనసులో అనుకుంటూ రిషు కూడా అజయ్ని గట్టిగా కౌగులించుకుంటాడు. కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు కారిపోతూ ఉంటాయి. Ajay కళ్ళల్లో కూడా కన్నీళ్ళు కారుతూ ఉంటాయి. కొద్దిసేపటికి వాళ్ళిద్దరూ కన్నీళ్ళు తుడుచుకుని మామూలుగా కూర్చుంటారు. ఈలోపు పక్కనే టేబుల్ మీద ఉన్న మొబైల్ మోగుతుంది అజయ్ది. వసు టెన్షన్ ఆగలేక ఏదైతే అది అవుతుందనేసి అజయ్కి కాల్ చేస్తుంది. ఈ టైంలో నాకెవరు కాల్ చేసి ఉంటారు అని మనసులో అనుకుని Ajay లేచి ఫోన్ తీసుకుంటాడు. కాలర్ ఐడి చూసి వెంటనే కాల్ లిఫ్ట్ చేస్తాడు. హలో వసుంధర. Ajay వసుంధర అనగానే రిషు కూడా ఆందోళనగా Ajay వైపే చూస్తాడు. Ajay, అక్కడ అందరూ ఎలా ఉన్నారు? రిషబ్ గారు, మీరు, ధీరజ్, దియా అందరూ ఎలా ఉన్నారు? అక్కడంతా బాగానే ఉంది కదా అంటూ వసు ఆందోళనగా అడిగేసరికి అజయ్కి అర్థమైపోతుంది తనకేదో పీడకల వచ్చి ఉంటుంది అనుకుంటాడు. ఇక్కడ అందరం బాగానే ఉన్నాం వసు, నువ్వేం టెన్షన్ పడకు. నా అవసరం ఏమైనా ఉంటే నేను అక్కడికి వస్తాను, నేను రావాలా అంటూ Ajay కొంచెం ఆందోళనగా అడుగుతాడు. రిషి కూడా Ajay వైపు అలా చూస్తూ ఉంటాడు. వసు వెంటనే లేదు వద్దు అని ఇమీడియట్గా చెప్పేస్తుంది. ఎందుకంటే రిషు కోసం ఆలోచిస్తుంది, Ajay అవసరం ఉంటుందని తనకి. సో Ajay రిషు దగ్గర ఉంటేనే బెటర్ అని కోరుకుంటుంది. మీరు అక్కడే ఉండండి, రిషబ్ గారికి మీరు ఇంకా కావాలి. ఏదో ఒక బ్యాడ్ డ్రీమ్ వచ్చి నేను టెన్షన్ పడ్డాను అంతే, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను, గుడ్ నైట్ అని వసు అంటుంది. Ajay లైట్గా స్మైల్ ఇచ్చి గుడ్ నైట్, టేక్ కేర్ అని ఫోన్ కట్ చేస్తాడు.
మొబైల్ మళ్ళీ టేబుల్ మీద వచ్చేసి బెడ్ పైన కూర్చొని పడుకుందామా ఇంకా అంటాడు. రిషు ఓకే అన్నట్టు తలూపి ఇద్దరు పడుకుంటారు. ఇద్దరు కళ్ళు మూసుకుంటారు కానీ నిద్ర వాళ్ళిద్దరికీ చాలా దూరంగా ఉంటుంది. ఇంకోవైపు వసు కూడా బెడ్ పైన పడుకుని నిద్రపోవడానికి ట్రై చేస్తుంది. కానీ పడుకోలేకపోతుంది. వెంటనే లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతుంది. కొన్ని రోజులు అలాగే సాడ్గా గడిచిపోతాయి. రిషు తన గాయాల నుండి కోలుకుంటూ ఉంటాడు. Ajay కూడా తన ఫ్రెండ్ని సంతోషంగా ఉంచడానికి తన వంతు ప్రయత్నం తను చేస్తాడు. కానీ తను ఇంకా బాధలోనే ఉన్నాడని అర్థమవుతుంది. తన కళ్ళలో కనిపిస్తూ ఉంటుంది ఆ బాధ. వసు కూడా ఎన్జిఓ పనిలో బిజీగా ఉంటుంది. సో రిషు గురించి ఆలోచించకుండా ఉండడానికి తన వంతు ప్రయత్నం తను కూడా చేస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరికీ రోజు కనీసం నిద్ర కూడా పట్టదు. పడుకుంటే 2 లేకపోతే 3 గంటలు అంతే. ఇలా విడిపోయి దూరంగా ఉండడం వాళ్ళకి హెల్ప్ చేస్తుంది అనుకుంటే దానికి బదులు వాళ్ళిద్దరిని పిచ్చి వాళ్ళని చేసేస్తుంది ఆ దూరం. రిషు నార్మల్ చెకప్ కోసం హాస్పిటల్కి వెళ్ళి తిరిగి వస్తూ ఉంటాడు. ధీరజ్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు కారు. రెడ్ సిగ్నల్ పడి కారు ఆపుతాడు ధీరజ్ సిగ్నల్ దగ్గర. సో రిషు కిటికీలో విండోలో నుంచి బయటకు చూస్తాడు. అక్కడ కొంచెం మంది పిల్లలు ఒక బాల్తో ఆడుకుంటూ ఉంటారు. వసు కూడా ఆ పిల్లలతో చాలా హ్యాపీగా ఆడుకుంటూ ఉంటుంది. తను హ్యాపీగా ఉండడం చూసి రిషు ఫేస్లో కూడా తన పెదవులపైన చిన్న చిరునవ్వుతో వెలిగిపోతుందన్నమాట. వసులో ఇంకా ఫుల్ మైమర్చిపోయి తనలోనే మునిగిపోయి ఉంటాడు. తన కళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటాయి రిషుకి. తన హార్ట్, తన సోలు మొత్తం అంతా చాలా పీస్ఫుల్గా ఉన్నట్టు అనిపిస్తుంది లోపలంతా. రిషు, రిషు నువ్వు నా మాట వింటున్నావా అంటూ రిషు షోల్డర్ని షేక్ చేస్తాడు ధీరజ్. రిషు అప్పుడు తిరిగి వస్తాడు భూమి మీదకి. ఏంటి అన్నట్టుగా ధీరజ్ వైపు చూసేలోపే గ్రీన్ సిగ్నల్ వస్తుంది. సో ధీరజ్ కార్ స్టార్ట్ చేస్తాడు. రిషు టెన్షన్గా మళ్ళీ విండోలో నుంచి బయటకు చూస్తాడు. కానీ ఇప్పటి వరకు వసు వేసుకున్న డ్రెస్లోనే సేమ్ డ్రెస్లో ఇంకొక అమ్మాయి అక్కడ పిల్లలతో ఆడుకుంటూ ఉంటుంది. నన్ను చూసి రిషు షాక్ అవుతాడు. ఇప్పటి వరకు వసు అక్కడ ఉన్నట్టు ఊహించుకున్నాడు అనేసి నిరాశ చెందుతూ కళ్ళు మూసుకుంటాడు. ధీరజ్ అలాగే రిషు ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. అలా సడన్గా సాడ్గా ఉండడం చూసి కొంచెం ఆందోళనగా అడుగుతాడు, రిషు నువ్వు బాగానే ఉన్నావా, ఏమైంది అని నెమ్మదిగా అడుగుతాడు. రిషు కళ్ళు తెరిచి ఓకే అన్నట్టు కళ్ళు మూసుకుని రెప్ప వేస్తాడనమాట, బాగానే ఉన్నాను అన్నట్టు. ఆ రోజు నుంచి రిషు వసుని ప్రతి చోట ఉన్నట్టు ఊహించుకుంటూ ఉంటాడు. పరిస్థితి రోజు రోజుకు దిగజారిపోతూ వస్తుందన్నమాట. ఎవ్వరికీ తెలియదు. అందరి ముందు బాగున్నట్టు నవ్వుతున్నట్టు నటిస్తాడు. బాధ ఏంటో Ajayకి మాత్రమే తెలుసు. కానీ ఎప్పటిలాగే తన బ్యాడ్ టైమ్స్లో తనకి హెల్ప్ చేస్తూ ఉంటాడు Ajay.
తర్వాత Ajay వసులు డిన్నర్ చేస్తూ ఉంటారు. వసు, మనం ఏమైనా ట్రిప్కి వెళ్దామా? కొన్ని వారాలుగా నీకు అసలు సమయం ఇవ్వలేకపోతున్నాను, దాని గురించి నాకు చాలా బాధగా ఉంది, I'm sorry అని Ajay అంటాడు. Ajay గారు అలా సారీ చెప్పకండి, నేను మిమ్మల్ని అర్థం చేసుకోగలను. మీరు మీ ఫ్రెండ్ని చూసుకుంటున్నారు, దానిలో తప్పేముంది? రిషబ్ గారు కంప్లీట్గా కోలుకున్నాక అప్పుడు వెళ్దాం మనం వెకేషన్కి అని వసు చెప్తుంది. పైకి అలా చెప్పినా కానీ లోపల లోపల తిట్టుకుంటుంది, ఇడియట్ ఎందుకు అలా చెప్పవు, ఇప్పుడు వెకేషన్కి వెళ్ళుంటే కొన్ని రోజులు నీ హస్బెండ్తో టైం స్పెండ్ చేయొచ్చు, నా మనసు మారొచ్చు కదా అని తన్నే తానే తిట్టుకుంటూ ఉంటుంది. ఇలాంటి అర్థం చేసుకున్న భార్య దొరికినందుకు I'm so lucky, I love you Vasu అంటూ తన హ్యాండ్ని తీసుకుని కిస్ చేస్తాడు. వసు రెస్పాన్సివ్గా కొంచెం స్మైల్ ఇస్తుంది Ajayకి. ఇలా 1 మంత్ అయిపోతుంది. ఈ 1 మంత్లో వసు రిషులు ఒకరినొకళ్ళు చూసుకోరు. ఫిజికల్గా కూడా రిషుకి ఫుల్గా కంప్లీట్గా నయమైపోతుంది. తన ఇంటి రెనోవేషన్ వర్క్ కూడా అయిపోతుంది. సో తను కంప్లీట్గా ఫైన్ కదా, ఇప్పుడు తన ఇంట్లోనే ఉంటాడు, అక్కడ నుంచి ఆఫీస్కి వెళ్ళి వస్తూ ఉంటాడు. వసుని మర్చిపోవడానికి చాలా ట్రై చేస్తాడు. మళ్ళీ తిరిగి స్మోకింగ్, డ్రింకింగ్ స్టార్ట్ చేస్తాడు. తనకి వసుని చూడాలని, తన్ని హత్తుకోవాలని, తన చేతుల్లో ఎప్పటికీ తన్ని బంధించేయాలని అనిపిస్తుంది. కానీ తను వసుకి దూరంగా ఉండడానికి ఆపుతున్న ఒకే ఒక్క రీజన్ Ajay. తన హ్యాపీనెస్ కోసం Ajayని దూరం చేసుకోవడం ఇష్టం లేదు తనకి. రిషు వసులకి ఈ 1 మంత్ 1 ఇయర్ లాగా అనిపిస్తుంది. వాళ్ళ హార్ట్ ఒకరి కోసం ఒకరు కొట్టుకుంటాయి. వాళ్ళ హార్ట్ వాళ్ళకి చెప్తుంది వెళ్ళి మీట్ అవ్వు అనేసేసి. ఒకసారి తనని చూసే ఛాన్స్ వస్తే బాగుండు అనిపిస్తూ ఉంటుంది. కానీ వాళ్ళు తన హార్ట్ మాట వినకుండా తన మైండ్ని ఫాలో అయిపోతారు. చాలా రెసిస్ట్ చేసుకుంటూ ఉంటారు ఒకరినొకరు చూడకుండా ఉండడం కోసం. వసు ఒక బిజినెస్ పార్టీ కోసం రెడీ అవుతూ ఉంటుంది అద్దంలో చూసుకుంటూ. మంచి హెయిర్ స్టైల్ వేసుకుని మంచిగా మ్యాచింగ్ బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ వేసుకుంటుంది. బ్యాక్లెస్ బ్లౌజ్. ఆ శారీలో వసు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. తనకి ఏమైనా తక్కువైంది అంటే తన మొహంలో స్మైల్ ఒకటే. బ్లౌజ్ డోరీ ఇంకా కట్టుకోదు, సో అది ఓపెన్గానే ఉంటుంది. దాన్ని కట్టుకుందాం అనేసి అద్దంలో చూసుకుంటూ చేతులు వెనక్కి పెడుతుంది. ఈలోపు అద్దంలో రీషు కనిపిస్తాడు తన వైపుకి వస్తున్నట్టుగా. రీషు నెమ్మదిగా వసు దగ్గరకు వచ్చి తన బ్లౌజ్ తాళ్ళు పట్టుకుని నెమ్మదిగా వసు చెవి దగ్గర ఇలా అంటాడు, ఈరోజు ఆ చందమామ కన్నా నువ్వు చాలా అందంగా ఉన్నావు, చంద్రుని కాంతి కంటే మెరిసిపోతున్నావు అంటూ తన నోస్ని వసు నెక్ పైన పెట్టి స్మెల్ పీలుస్తూ అలా చాలా డిజీగా అనిపిస్తుంది ఆ ఫీలింగ్ వసుకి తను అలా టచ్ చేస్తూ ఉంటే. రిషు అలా ప్రేమగా తనని టచ్ చేస్తూ ఉంటే తనలో ఏవేవో కోరికలు వస్తూ ఉంటాయి. తన హార్ట్ బ్రీత్ తన నెక్కకి తగులుతూ వసు ఇంకా మైమర్చిపోయి ఇంకా కళ్ళు మూసుకుని అలా ఫీల్ అవుతూ ఉంటుంది తన టచ్ని. ఆ డోరీ కట్టేసిన తర్వాత రిషు వసు నడుము పట్టుకుని తన దగ్గరకంటూ లాక్కుంటాడు.
వసు షాకింగ్గా అలా మిర్రర్లో తన్నే చూస్తూ ఉంటుంది. వెనక నుంచి వసు నడాన్ని పట్టుకుని దగ్గరకు లాక్కుని అలాగే హగ్ చేసుకుని వసు చెవిలో I love you అని ఆ 3 మ్యాజికల్ వర్డ్స్ చెప్తాడు. లోపు సడన్గా డోర్ ఓపెన్ అయిన సౌండ్ వినిపిస్తుంది. వసు ఒక్కసారిగా ఉలిక్కిపడినట్టు మిర్రర్లో చూస్తుంది. తన వెనక రీషు మాయమైపోతాడు. వెంటనే తన చేతుల్ని వెనక్కి పెట్టుకుంటుంది. ఆ బ్లౌజ్ తాళ్ళు ఇంకా ఓపెన్లోనే ఉండి ఉంటాయి. నాకు నిజంగా ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది, ఏడ్చేయాలనిపిస్తుంది తను ఇప్పటివరకు రీషుని అలా ఇమాజిన్ చేసుకుందనేసి. అని అద్దంలో డోర్ ఓపెన్ చేసి Ajay లోపలికి రావడం చూసి తనని తాను కంట్రోల్ చేసుకుంటుంది అడగకుండా. ఈరోజు నువ్వు నాకు ఆన్సర్ చెప్పి తీరాల్సిందే అంటూ వసు చేతిలో ఆ డోరీ తీసుకుని తనే టై చేస్తూ అడుగుతాడు. నీకన్నా బ్యూటిఫుల్గా ఈ వరల్డ్లో ఎవరైనా ఉండగలరా అంటూ Ajay మిర్రర్లో నుంచి వసు ఫేస్నే చూస్తూ ఉంటాడు. వసు కూడా మనసులో ఏడుస్తూ ఉంటుంది, పైకి స్మైల్ ఇస్తుంది కానీ Ajay వైపు చూసి. నీ ఇంతగా ప్రేమించే హస్బెండ్ని లవ్ చేయలేకపోతున్నందుకు తను ప్రతిరోజు కుమిలిపోతుంది. అలాగే ప్రతిరోజు రీషుకి అంత దూరంగా ఉన్నందుకు రోజు రోజుకి ఆ దూరం పెరిగిపోతున్నట్టు చాలా బాధగా అనిపిస్తుంది. తనలో నుంచి ఏదో పోతున్నట్టు లోపల లోపల ఆ బాధ తనని చంపేస్తూ ఉంటుంది, రీషు దూరం అవుతున్నాడు అని. తర్వాత Ajay వసు షోల్డర్ పట్టుకుని తన వైపు తిప్పుకుంటాడు. వసు, నేను ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. పార్టీ అయిపోయిన తర్వాత నేను ఒక బిజినెస్ ట్రిప్కి వెళ్ళాలి. మేబీ ఇది కొన్ని డేస్ ఉండొచ్చు, చెప్పలేను. కానీ ఈ బిజినెస్ ట్రిప్ తర్వాత నేను వచ్చిన వెంటనే మనం మన వెకేషన్కి వెళ్దాం. సో ఏ ప్లేస్కి వెళ్దాం అన్నది నీ చాయిస్, రెడీగా ఉండు Ajay చెప్పేసరికి వసు స్మైల్ ఇచ్చి ఓకే అన్నట్టు తలూపుతుంది. అజయ్కి తెలుసు వసు పైకి హ్యాపీగా నటిస్తుందని. సో ఆ సాడ్ స్మైల్ పోయి మంచిగా హార్ట్ఫుల్గా నవ్వాలని ఈ వెకేషన్ ప్లాన్ చేస్తున్నాడు తన కోసం. ఈ వెకేషన్లో తన ప్రాబ్లమ్ని తనతో షేర్ చేసుకుంటుందేమో అన్న చిన్న హోప్. ఇంకో పక్క రీషు పార్టీలో ఫుల్గా బార్ కౌంటర్ దగ్గర కూర్చొని తాగుతూ ఉంటాడు. చుట్టూ చాలామంది ఉంటారు, కానీ తను ప్రేమించిన అమ్మాయి తన పక్కన లేకపోవడం తన్ని ఒంటరి వాడిని చేసింది. వసుకి రీషుకి కూడా తెలియదు వాళ్ళిద్దరూ ఒకరికొకరు ఆ పార్టీకి వస్తున్నారు అన్న సంగతి. సో దేవుడు మళ్ళీ వాళ్ళిద్దరినీ ఈ పార్టీలో మీట్ అయ్యేలాగా చేస్తున్నాడు తిరిగి. So after so many days, 1 month తర్వాత వాళ్ళిద్దరూ తిరిగి మళ్ళీ మీట్ అవ్వబోతున్నారు. అలాగే ఈ పార్టీలో ఇప్పుడు ఏం జరగబోతుందో చూద్దాం. అలాగే Ajay కూడా బిజినెస్ ట్రిప్కి వెళ్తున్నాడు. తన లేని ఏ టైంలో ఏం జరగబోతుందో ఎనీ గెస్? ఒక రోలర్ కాస్టర్కి రెడీగా ఉండండి. సో మీకు కనుక ఈ పార్ట్ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please like, share, subscribe. Thank you for listening. Bye bye.